Welcome back to our channel Pulivendula Diaries. So ఈరోజు మన వీడియోలో సో పులివెందుల నుంచి కదిరికి వెళ్తున్న హైవే గురించి డీటెయిల్స్ తెలుసుకోబోతున్నాం. సో మీకు ముందుకెళ్ళి మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు సో ఈ హైవేలో మేజర్ జంక్షన్, మేజర్ అందరికీ కన్ఫ్యూజన్గా ఉండే ప్లేస్, చాలామంది ఆ హైవే ఈ హైవే ఉందనుకుంటున్నారు, దాని గురించి తెలుసుకుందాం. ఫస్ట్ దీనికంటే ఈ నుంచి వర్క్ ఏం జరుగుతున్నాయని చూపించే ముందు ముందు దీనికంటే ఈ హైవేలో మేజర్ పార్ట్, మేజర్ కన్ఫ్యూజన్ ఎక్కడుందో అందరికి క్లియర్ చేస్తాను. దీనికంటే ముందు స్టెప్ ఎక్కడ ఏం జరుగుతుందో అక్కడికి వెళ్దాం పదండి. సో గైస్, మీరు ప్రజెంట్ ఇప్పుడు చూస్తున్నారు ఎక్స్ప్రెస్ హైవే అనమాట, Vijayawada Bengaluru express highway. So మీరు చూసిన ఈ ఫ్లైఓవర్ అంతా కూడా ఎక్స్ప్రెస్ హైవే సంబంధించింది. సో మనకి ఏదైతే కదిరి హైవే ఉంది కదా, ఆ కదిరి హైవే అనేది దీని కింద నుంచి పాస్ అవుతుంది అనమాట. సో మీరు చూస్తున్నారు కదా, దాని కింద నుంచి అలా పాస్ అయ్యి వెళ్ళిపోతుంది. ఎటువంటి సంబంధం అయితే లేదు ఈ ఫ్లైఓవర్కి. మీలో చాలా మంది ఇట్లా డైలీ వెళ్తూ చూస్తుంటారు, ఇదేనేమో కదిరి హైవే, ఇది బ్రిడ్జి కడుతున్నారు అది అని అనుకుంటుంటారేమో. సో కాదు, ఇది క్లారిటీ ఇవ్వడం కోసం ఈ బయట కూడా చేస్తున్నాం మీకోసం. దీనికి కదిరి హైవే ఎటువంటి సంబంధం లేదు. ఇది national highway N H five forty four G అనమాట. కింద పాస్ అయ్యేది national highway N H seven one six G. So దానికి దీనికి ఎటువంటి సంబంధం అయితే లేదు. సో ఈ ఫ్లైఓవర్ కూడా చాలా హైట్లో వెళ్తుంది, అటుపక్క ఫ్లైఓవర్ కూడా చాలా కింద డౌన్ నుంచి వెళ్ళిపోతుంది. నామాలగుండి దగ్గర మీరు ఎక్స్పెక్ట్ చేయరు, మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా చాలా ఫ్లైఓవర్స్ అయితే ఉంటాయి మీకు అక్కడ. టోటల్ ఫోర్ ఫ్లైఓవర్స్ లాగా మీకు కనబడతాయి. మీకు దగ్గర అక్కడికి వెళ్దాం పదండి, మీకు దగ్గరికి వెళ్ళి ఇంకా నీట్గా చూపిస్తాను అక్కడ ఎలా వస్తుంది. నెక్స్ట్ ఇవన్నీ వర్క్స్ కంప్లీట్ అయిన తర్వాత అక్కడ ఎలా ఉంటుంది, ఈ బ్రిడ్జ్ ఏం చేంజ్ అవుతాయి అక్కడ నుండి దగ్గరికి వెళ్ళి చూద్దాం. సో అక్కడికి వెళ్దాం పదండి. సో ప్రయాణం మనం ఇప్పుడు నామాలగుండి బ్రిడ్జ్ దగ్గర ఉన్నాము. సో మీరు నా లెఫ్ట్ సైడ్ చూస్తే ఎక్స్ప్రెస్ హైవేకి సంబంధించిన బ్రిడ్జ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. సో మీరు అక్కడ పైన చూసుకోవచ్చు, మొత్తం కొండనంతా తవ్వుకుంటూ I mean like చెరుపుకుంటూ వెళ్తున్నారు మొత్తం వర్క్స్ కోసం. సో మేజర్ ఈ హైవేలో మేజర్ బ్రేక్ త్రూ ఎక్కడ వస్తుందంటే మనకి ఈ నామాలగుండ సెక్షన్లో. సో మేజర్లీ నేను ఎందుకంటున్నామంటే ఇక్కడ చూసారంటే మొత్తం చుట్టూ కొండలే ఉన్నాయి, మనకి ఎటు చూసినా కొండలే ఉన్నాయి. వీటిని బ్రేక్ చేసుకుంటూ హైవే తీసుకుని వెళ్ళాలి. ఇప్పుడు మన కదిరి పులివెందుల హైవే ఉంది కదా, ఆ హైవేకి సంబంధించిన వర్క్స్లో భాగంగా ఇలాంటి బ్రిడ్జ్ సేమ్ మీరు చూస్తున్నారు కదా, ఇలాంటి బ్రిడ్జ్ అటుపక్క మీకు అటుపక్క వస్తుంది అనమాట. సేమ్ ఇలాంటి బ్రిడ్జ్ సేమ్ అటుపక్క వస్తుంది. కానీ మీరు లైఫ్ లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే ఎక్స్ప్రెస్ హైవే సంబంధించిన బ్రిడ్జ్ మాత్రం చాలా హైట్లో వెళ్తుంది అనమాట. సో ఈ బ్రిడ్జికి కానీ అటుపక్కన వెళ్తున్న బ్రిడ్జికి కానీ ఎటువంటి సంబంధం అయితే లేదు. సో ఇది ఇదే లెవెల్లో ఇలాంటిది ఇంకోటి దాని పక్కన వెళ్తుంది. ఇది వచ్చేసి అటు పైన వెళ్ళిపోతుంది. మీరు చూస్తున్నారు అటుపక్క మొత్తం చూడండి, కొండకి వెళ్ళడానికి దారి కానీ అవన్నీ సెట్ చేసుకుంటున్నారు. పిల్లర్స్ కోసం అప్పుడే హోల్స్ తీసారు అవన్నీ. సో కొద్ది కొద్దిగానే ఇవన్నీ వర్క్స్ అన్ని జరుగుతున్నాయి. సో మేజర్లీ ఆ ఎక్స్ప్రెస్ హైవే సంబంధించింది కూడా వర్క్స్ ఎక్కడ డిలే అవుతాయంటే ఈ సెక్షన్లో మాత్రం డిలే అవుతాయి. ఎందుకంటే ఈ డి డ్రిల్ చేసేసి మొత్తం పిల్లర్లు వేసి ఇదంతా రెడీ చేయాలి కాబట్టి. సో మేజర్లీ మనం ఫోకస్ చేయాల్సింది ఏంటంటే కదిరి పులివెందుల రూట్లో ఇక్కడ ఈ బ్రిడ్జిని చూస్తున్నారు కదా, ఈ బ్రిడ్జి లాంటిదే ఇంకోటి అటుపక్క ప్యారలల్గా వస్తుంది. సో అది కూడా వన్ కిలోమీటర్ రేంజ్ అరౌండ్ ఉంటుంది.
సో మేజర్ బ్రేక్ త్రూ అయితే ఇక్కడ ఉంటుంది మనకి నామాలగుండి దగ్గర. సో మీరు మొత్తం నాలుగైదు బ్రిడ్జిలు చూడబోతున్నారు. అంటే నాలుగైదు బ్రిడ్జిలు అంటే డిఫరెంట్ కాదు, ఇలాంటిది ఇంకొకటి అటుపక్క వెళ్ళేటి. సో అవన్నమాట. సో పదండి మెయిన్ సెక్షన్కి వెళ్దాం. గైస్ చూసారు కదా, సో మేజర్ పార్ట్స్ అనేది నామాలగుండి దగ్గర జరుగుతుంది మనకి. సో బ్రిడ్జెస్ కానీ అవన్నీ ఎలా వెళ్తాయి అనేది మనకి అక్కడ జరుగుతుంది. సో నెక్స్ట్ ఫర్దర్గా వెళ్దాం ముందుకు. నెక్స్ట్ ఈ హైవే ఎక్కడి వరకు ఎండ్ అవుతుంది, మేజర్ పాయింట్స్ మేజర్ జంక్షన్స్ ఎక్కడ ఉన్నా అక్కడ చేద్దాం పదండి. Let's go. So guys మనకి బండి మీద కొత్తపల్లి నుంచి చూసారు కదా, సో అక్కడ నుంచి ఆ కొద్దిగా ఆ బ్రిడ్జ్ వర్క్ ఒకటి పెండింగ్ ఉంది. అక్కడ నుంచి మనకి బట్రపల్లి వరకు మొత్తం అంతా రోడ్డు కూడా వేసేసారు. సో మీరు చూస్తున్నారు విజువల్స్లో మీకు చాలా క్లియర్ కనబడుతున్నాయి. సో ఆల్మోస్ట్ వర్క్ అయితే అయిపోయింది. సో ఎక్కడ ఎక్కడ పెండింగ్స్ ఉన్నాయి as of now works pending status ఏంటి? సో యాక్చువల్గా దీని బండి మీద కొత్తపల్లి నుంచి కదిరి బైపాస్ వరకు ఉన్న ఈ స్ట్రెచ్ వచ్చేసి ట్వంటీ ఫోర్ మంత్స్లో కంప్లీట్ చేయాలని టార్గెట్ అనమాట. సో మొత్తం నాకు తెలిసి ఫారెస్ట్ రీజియన్లో తప్ప మిగిలిన అన్ని చోట్ల కూడా హైవే అయిపోయి బేసిక్ హైవే నీడ్ అయితే అయిపోయింది. సో అంటే బేసిక్ లేయర్స్ అయితే వేసేసారు రోడ్డుది ట్రాన్స్పోర్టేషన్కి ఈజీగా. సో ప్రజెంట్ మనం ఉన్న ఈ లొకేషన్ ఏంటంటే బట్రపల్లి దాటిన తర్వాత కొంచెం మనకి ఫారెస్ట్ రీజియన్ వస్తుంది కదా, ఆ ఫారెస్ట్ రీజియన్లో ఉన్నాం అనమాట. మీరు చూస్తున్నారు ఆల్రెడీ రోడ్డు వేయడానికి మిషన్స్ అన్నీ రెడీగా ఉన్నాయి. ఆల్రెడీ ఇక్కడ మీరు చూస్తున్నదే ఒక లేయర్ వేసారు ఇటుపక్క. సో ట్రాన్స్పోర్టేషన్ కోసం వన్ లేయర్ వేసారు. సో ఇటుపక్క కూడా వేస్తున్నారు. సో ఇంకా ఈ కొద్దిగా ఏంటంటే వర్షాలు పడినప్పుడు వాటర్ కింద నుంచి వెళ్ళిపోవడానికి ఆ బ్రిడ్జెస్ కానీ చిన్న చిన్న కాల్వర్ట్స్ కానీ అవన్నీ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఈ కొంచెం చాలా బిజీగా ఉందన్నమాట. సో మీరు నైట్ టైమ్స్ కానీ ఈ రూట్లో ట్రావెల్ చేస్తున్నట్లయితే చాలా స్లోగా నెమ్మదిగా వెళ్ళండి, ఎందుకంటే మొత్తం మంచిగా ఉంది, అక్కడక్కడ సడన్గా బ్రేక్స్ ఉన్నాయి. ఎందుకంటే ఉన్నటువంటి రోడ్డు బాగాలేకపోవడం, కిందికి డౌన్ రావడం అవన్నీ ఉన్నాయి. సో అవి మీరు గమనించాలి. సో ఈ పోర్షన్ అనేది ఇక్కడ నుంచి ఈ కొద్దిగా ఈ ఫారెస్ట్ ఏరియా ఏదైతే మనకు వస్తుందో నెక్స్ట్ స్టాప్ వరకు అక్కడంతా మనకి వర్క్స్ అయితే జరుగుతున్నాయి ప్రజెంట్. ఇప్పుడు మనం చూస్తున్నది ఏంటంటే ఫారెస్ట్ రీజియన్లో జరుగుతున్న వర్క్స్ అనమాట. సో ఇటు చూడండి అన్ని కల్వర్ట్స్ బ్రిడ్జెస్ అన్ని అయితే వేస్తున్నారు ప్రజెంట్. సో ఈ కొంచెం అనేది ఒక one one and half kilometre అనేది మనకు చాలా టైం టేకింగ్ అనమాట. సో ఇంకా వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది, మళ్ళీ వర్షాలు పడితే కనుక మనకి కొంచెం వర్క్స్ డిలే అవుతాయి. సో యాజ్ ఆఫ్ నో మనకున్న అప్డేట్ ప్రకారం అయితే నెక్స్ట్ జనవరి ఫిబ్రవరి లోపు వర్క్స్ అన్ని కంప్లీట్ చేసి యూజ్లోకి తీసుకురావాలని. సో అదండి మ్యాటర్. సో మనకి ఆల్మోస్ట్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎక్కడి నుంచి అంటే మనకి పులివెందుల నుంచి కదిరికి వస్తున్న హైవే మనకి బండి మీద కొత్తపల్లి నుంచి సెక్షన్ స్టార్ట్ అవుతుంది. బండి మీద కొత్తపల్లి నుంచి మనం ఇప్పుడు ఉన్నాము కదిరి అవుట్గట్స్లో అనమాట. సో ఇది కదిరి బైపాస్ మీరు చూస్తున్నారు. సో ఇది కదిరి లోపలికి వెళ్ళే రూట్ అనమాట. ఇది కదిరి బైపాస్ నుంచి వెళ్ళే రూటు. సో ఎక్కడైతే బండి మీద కొత్తపల్లి నుంచి స్టార్ట్ అయిందో ఆ హైవే మాత్రం మనకి మీరు చూస్తున్నారు అక్కడ ఈడి వరకు మీరు చూస్తున్నారు కదా ఆ విజువల్స్లో, అక్కడ వరకు స్టాప్ అవుతుంది. అక్కడ నుంచి కొంచెం ఇటు కదిరి టౌన్లోకి వెళ్ళడానికి, అలాగే కదిరి బైపాస్ మీద నుంచి వెళ్ళడానికి ఇక్కడ వరకు ఎండ్ అయిపోద్ది అనమాట. సో మనం ఈ national highway seven one six గురించి మరిన్ని వివరాలు తెలుసుకునే తెలుసుకోవాలంటే ఈ హైవే మనకి ముద్దునూరు నుంచి స్టార్ట్ అవుతుంది. ముద్దునూరు నుంచి హిందూపూర్ హిందూపూర్ వరకు ఉంటుంది ఈ హైవే. సో ఇదేంటంటే ముద్దునూరు మీద నుంచి వెళ్తున్న national highway seven one six అక్కడి నుంచి కనెక్టింగ్ హైవే అనమాట. Muddanur I mean like Muddanur నుంచి మనకి కనెక్టింగ్ హైవే ఇక్కడ వరకు అంటే హిందూపూర్లో ఉంది కదా మనకి హిందూపూర్ వరకు. అక్కడ స్టార్ట్ అయ్యి హిందూపూర్లో national highway five forty four E ఆ సెక్షన్ దగ్గర ఎండ్ అవబోతుంది ఇది. ఈ మొత్తం కూడా ఈ హైవే యొక్క డిస్టెన్స్ వచ్చేసి మనకి almost one seventy two one seventy two point five kilometers ఉంటుంది ఇది మొత్తం కూడా. సో మోస్ట్లీ ఇది మనకి రెండు స్టేట్ హైవేస్ని మెర్జ్ చేస్తూ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. స్టేట్ హైవేస్ నెంబర్స్ వచ్చేసి S H sixty and sixty one అనమాట. సో ఏంటంటే వర్క్స్ అయితే జరుగుతున్నాయి. సో ఈ దుమ్ము ధూళి, ఈ వర్షాకాలం కదా, సో బురద కొంచెం ఎక్కువ ఉంటుంది. సో వర్క్స్ జరుగుతున్నాయి కాబట్టి పగళ్ళు టైం కానీ నైట్ టైం కానీ మీరు వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి. సో ఎందుకంటే బైక్స్లో ఎక్కువ ఈ రూట్లో బైక్స్ కానీ లారీలు కానీ ఇవన్నీ ఎక్కువ వెళ్తుంటాయి. సో నైట్ టైమ్స్ కానీ డే టైం కానీ చాలా స్లోగా వెళ్ళండి, ఎందుకంటే యాక్సిడెంట్ జరిగే అవకాశాలు చాలా ఉన్నాయి. సో సో ఫైనల్లీ చెప్పాలంటే ఒక మాటలో ఇరవై ఏళ్ళ కళ, పులివెందుల కదిరివాసుల ఇరవై ఏళ్ళ కళ అని చెప్పుకోవచ్చు ఇది ఫోర్ లైన్ హైవేగా మారడం. సో ఈ ఇరవై ఏళ్ళ కళ నెరవేరుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. యా మరిన్ని కొన్ని నెలలు మరికొద్ది నెలల్లో ఈ హైవే మొత్తం అందరికీ యూజ్ అందుబాటులోకి వస్తుంది. అదే మనం జాగ్రత్తగా వెళ్దాం. రూట్లో మీరు ట్రావెల్ చేస్తున్నట్లయితే కదిరి పులివెందుల, పులివెందుల కదిరి రూట్లో ట్రావెల్ చేస్తున్నట్లయితే సో గైస్ బీ కేర్ఫుల్, చాలా సేఫ్గా డ్రైవ్ చేయండి. ఎందుకంటే రీసెంట్ టైమ్స్లో చాలా యాక్సిడెంట్ అయితే జరిగాయి. సో మీరు జాగ్రత్తగా డ్రైవ్ చేయండి, ఎటువంటి యాక్సిడెంట్ గురి కాకుండా సేఫ్గా మీ డెస్టినేషన్ అయితే రీచ్ అవ్వండి. గైస్ ఇలాంటి మరెన్నో వ్లాగ్స్ అండ్ Updates కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, పది మందికి ఈ లింక్ని షేర్ చేయండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Signing off, bye.